పూజ్యులు రాష్ట్ర మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రులు మా గురువు శ్రీ ఎన్.ఎం.డి.ఫరూక్ గారికి, మజీద్ గారికి, మిగతా వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ, పబ్బతి వేణు గారికి, సుబ్బలక్ష్మణ గారికి, మా సుబ్బయ్య పల్లె సుబ్బయ్య గారికి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మంత్రివర్యులు ఈరోజు మంత్రి హోదాలో ఫస్ట్ వచ్చారు మన వార్డుకు, నాలుగో వార్డుకు, చాలా సంతోషం. ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ మన వార్డు ఇన్ఛార్జ్ మజీద్ గారి ఆధ్వర్యంలో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు డిజిటల్ కార్డులు ఇచ్చినారు గవర్నమెంట్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు, ఆ కార్డుల పంపిణీకి వచ్చినారు. అదేవిధంగా సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ అని చాలా వస్తువుల పైన కూడా కేంద్ర ప్రభుత్వం వారు జిఎస్టీ తగ్గించి మనందరికీ ప్రజలందరికీ చాలా మేలు చేసినారు. కానీ కొన్ని కొన్ని వందల వస్తువుల మీద కూడా మనకు రేట్లు అనేవి తగ్గినాయి, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ మిగతా వస్తువులు కానీ మనందరికీ చాలా వెసులుబాటుగా ఉంటుంది ఏదైనా వస్తువులు కొనుక్కోవాలని చాలన్నా. దాని గురించి మన మంత్రి వారు సౌకర్యంగా తెలియపరుస్తారు అని మీకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నాలుగో వార్డుకు ఇచ్చేసినటువంటి ఫారూక్ అన్న గారికి, సుబ్బలక్ష్మి అన్న గారికి, రంగప్రసాద్ అన్న గారికి, వల్లంకి సుబ్బయ్య గారికి, మా ఇన్ఛార్జ్ మజీద్ అన్న గారికి, వెంగళ శామన్న గారికి ప్రత్యేక ముందున్న స్టేజ్ మీద ఉన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు స్మార్ట్ కార్డు పంపిణీ కార్యక్రమానికి చేసినాము. అదేవిధంగా జిఎస్టీలో మనం గతంలో 28% ఉండేటివి అన్ని 18% తగ్గించడం వల్ల కన్స్ట్రక్షన్ రంగంలో కూడా కొద్దిగా ముందంజ జరుగుతూ ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఒక్కొక్క ఐటెంలో 10% డిఫరెన్స్ వచ్చేకల్లా ఒక్కొక్క ఐటానికి కూడా మినిమం 10 నుంచి 15 రూపాయలు, మనం 100 రూపాయలు కొనున్నామంటే 10% అంటే 10 రూపాయలు తగ్గిపోయినట్టు, 90 రూపాయలు కొన్నట్టు. అందుకు జిఎస్టీ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా కొద్దిగా తెలుసుకొని, కొంతమందికి ఇంకా తెలియదు అవగాహన, జిఎస్టీలో వాళ్ళు తెలుసుకొని ఎక్కడ జిఎస్టీలో ఇన్పుట్ కూడా చేసుకోవచ్చు. ఇన్పుట్ విషయం చాలా మందికి తెలియదు. ఓ పరం పెట్టేసుకొని ఇన్పుట్ అనేది మనం సేవ్ చేసుకోగలిగితే కన్నా ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అది ఆడిటర్ అడిగి తెలుసుకొని జిఎస్టీలో మనం ఇన్పుట్ చేసుకుంటే ఎంత ఇన్కమ్ అవుతుంది అది ఏక తెలుసుకుంటే కన్నా అది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన మన మంత్రివర్యులు ఎన్.ఎం.డి.ఫరూక్ గారికి, పెద్దల రంగప్రసాద్ గారికి, పబ్బతీన్ గారికి, సుబ్బలక్ష్మయ్య గారికి, డిపార్ట్మెంట్ సార్ వాళ్ళకు, ఇక్కడ వచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ స్మార్ట్ కార్డు వలన ఎవరు కూడా మోసపోరు. దాంట్లో మనం స్కాన్ చేసుకొని కూడా మనం రేషన్ వేసుకోవచ్చు. ఎక్కడ కూడా బియ్యం అవకతవకలు అవుతాయి అనేది కూడా దీన్ని గుర్తించడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క స్మార్ట్ కార్డు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా 4వ వార్డులో ఈరోజు మన మంత్రివర్యుల చేతి మీదుగా స్మార్ట్ కార్డులు డిస్ట్రిబ్యూషన్ అనేది మాకు చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా జిఎస్టీ వలన మధ్యతరగతి పిల్లలు, మధ్యతరగతి కుటుంబాలు ఇవన్నీ మా యొక్క వస్తువులు కొనుగోలు కానీ తక్కువ ధరలతో మన కుటుంబ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా మనకు చాలా సంతోషమైనది. కాబట్టి అందరూ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం చేసే కార్యక్రమాలను అందరూ దృష్టిలో పెట్టుకొని మాకందరికీ మీ ఆశీర్వాదాలు మరీ మరీ ఉండాలని కోరుకుంటున్నాను.
విచ్చేసిన మంత్రివర్యులు మా మిత్రుడు ఫరూక్ గారికి, వేదిక రంగప్రసాద్ గారికి, ఇన్ఛార్జ్ మజీద్ గారికి, వేణుగోపాల్ గారికి, వెంకట సుబ్బయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ ఈరోజు ఏర్పాటు సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలిసిన విషయాలే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్యక్రమాలు గత ప్రభుత్వం కంటే మనకు అందుబాటులో ఉన్నాయా లేదా అనే ఒక క్వశ్చన్ వేసుకున్నాం.
20,000, 18.
ఒకటి, పింఛన్ అనేది ప్రతిసారి కూడా ఒకటో తేదీ ఇవ్వకుండా ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు పంచున్నప్పుడు ఇచ్చుకుంటూ పోవడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1వ తేదీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రి గారు ఏ వార్డు ఏ విజయంలో అయితే నియోజకవర్గంలో 1వ తేదీ ఖచ్చితంగా నీకు ప్రతి ఒక్కరికి పింఛన్ అందడం జరుగుతూ ఉంది.
అడగలే కదా దీని పని కాకపోతే చాలా తగ్గింది. అది అమౌంట్ పెద్ద అమౌంట్ కూడా 1.5 లక్షలు.
అది కాకుండా సూపర్ 6 పథకంలో ఆర్టీసీ వల్ల ప్రతి మహిళ కూడా ఛార్జీ లేకుండా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది.
చిన్న ఏదైనా ఒకటి
మిగతా కార్యక్రమం మిగతా పథకాల కంటే కూడా ఇది ఈ రెండు కూడా నీకు దేదీప్యమానంగా ప్రతి మహిళ నీకు బస్సుల కాడు పోవాలంటే పరిగెత్తి పోతున్నారు.
గ్యాస్ పెట్రోల్ రేట్లు వచ్చింది కదా, పికప్ ఉన్నాయి. పికప్
అంతకుముందే నిదానం ఏ బస్సు ఎక్కితే ఆ బస్సు ఎక్కిపోయే వాళ్ళము. ఇప్పుడు వసతి కల్పించిన తర్వాత ఏ బస్సు కాడ చూసినా మహిళలు పరిగెత్తుకుంటూ పోయే ప్రయత్నం అంటే, మూడోది ప్రతి మధ్యతరగతి వాళ్ళకు కూడా గ్యాస్ పథకం అంటే ప్రతి కుటుంబానికి 3 పథకాలు సిలిండర్లు వేయడం వల్ల వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి పనిచేయడం జరుగుతూ ఉంది.
అప్పుడు ఆర్టీసీ తిరుగుతారు చిన్న బండి. ఇప్పుడు ఇంకా అందులో కూడా షాప్
అలా చెప్తా పోతే ఈరోజు టైం చాలదు కాబట్టి మంత్రి వారికి మిగతా కోరికలు ఉన్నా కాబట్టి మీరందరూ కూడా జరగబోయేటువంటి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ మనము ప్రతి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం ఎంత లబ్ధి పొందుతున్నాము, ఆ లబ్ధి వల్ల ప్రభుత్వానికి మనం సాయం చేయాలా వద్దా అనేది ఒక ఆలోచన చేసి మనము 5 ఏళ్ళకు ఒకసారి ఓటు ఇచ్చే ఆ ఓటు ద్వారానే మనం అందరం కూడా లబ్ధి పొందే అవకాశం ఉంది. పొరపాటున ఓటును తప్పుడుగా వేస్తే 5 సంవత్సరం కూడా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీకు అందరికీ మరీ మరీ ఎప్పుడు ఏ రోజు కౌన్సిలర్ కానీ పంచాయతీ బోర్డు కానీ రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా మహిళలే మొగలు పురుషుల కంటే కూడా పోటా పోటీ పడి ఎన్నికల పోటీలో పాల్గొని ప్రతి వార్డు 42 వార్డులను కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
రాలేదా ఫిరోజన్? ఫిరోజన్ రాలేదా? వస్తా అంటున్నాడు. ఎవరు? ఫిరోజన్ వస్తా అన్నాడు రాడు.
వార్డు ఇన్ఛార్జ్ మజీదు, మన పల్లె వెంకట సుబ్బయ్య, మన కాంట్రాక్టర్ పబ్బతి వేణు అందరికీ నా యొక్క నమస్కారములు.
ఇటు రానా, ఎండ కొడుతుంది.
సార్, 4వ వార్డులో అంతా బాగుంది సార్, కానీ మాకు కమ్యూనిటీ హాల్ లేదు సార్. ఇక్కడే మన మరుగుదొడ్ల కాడ ఒక 10 సెంటర్ దాకా ఉంది సార్. ఒక మినీ సచివాలయం లాగా, ఒక మినీ కమ్యూనిటీ హాల్ లాగా కట్టిస్తే బాగుంటుంది సార్ మీ పీరియడ్లో. ఇక్కడ ఉంది స్థలం. అలాగే మన మానస టెంపుల్ బ్యాక్ సైడ్ మన సత్తర్మియా వాళ్ళ ఇంటికాడ కూడా స్థలం ఉంది సార్. ఒక చిన్న సచివాలయం కానీ కమ్యూనిటీ హాల్ కానీ గుడిపాడులో కట్టినారు సార్. అలాగే మనకు కూడా ఒకటి శాంక్షన్ చేసి మీరు మీ పీరియడ్లో కట్టిస్తే బాగుంటుంది సార్. అలాగే 4వ వార్డులో అన్నీ బాగున్నాయి, కొంచెం కరెంటు లో వోల్టేజ్ ఉంది సార్, అది కూడా కొంచెం చేస్తే సరిపోతుంది సార్. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మంత్రివర్యులు ఎన్.ఎం.డి ఫరూక్ గారికి, అలాగే వార్డు ఇన్ఛార్జ్ మజీద్ గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ స్మార్ట్ కార్డ్ పంపిణీకి పిలవగానే మన వార్డు మీద ప్రేమ అభిమానంతో ఆయన మంత్రివర్యులు ఈరోజు మన వార్డుకు రావడం ఎంతో శుభసూచకం. అలాగే ఆయన మీకు ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కాకుండా నాలుగో వార్డులో ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఆయన ఖచ్చితంగా తీరుస్తారని, ఖచ్చితంగా మనమైతే మన సమస్యలు ఆయనకు దృష్టికి తీసుకుపోవాలని కూడా వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఆయన టైంలోనే మనకి ఏదన్నా సమస్యలు ఉన్నా కానీ, డెవలప్మెంట్ ఉన్నా కానీ, ఎక్కడైనా పెండింగ్ పనులు ఉన్నా కానీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే మజీద్ గారు చేసే ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతున్నాడు. అలాగే వచ్చే ఎన్నికల్లో కూడా మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి, నంద్యాల మున్సిపాలిటీ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఏ పార్టీ అయితే ఏ పార్టీ నుంచి మనము లబ్ధి పొందుతున్నామో, ఎందుకంటే ఒక పూట అన్నం పెడితే వాళ్ళకు మంచి దీవించిపోతారు ఎవరైనా కానీ, మీ చల్లగా ఉండండి అమ్మా కడుపు నింపినారని. అలాగా ఎన్నో పథకాలు ఇస్తున్నారు ప్రభుత్వం, ఈ ప్రభుత్వము చాలా మంది లబ్ధి పొందుతున్నారు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే మనకు మంచి నాయకుడు, గత ప్రభుత్వంలో నేను నాయకుని చూశాను, నాయకుడిని చేరుకోవాలంటే 3 గడపలు దాటాల. ఇప్పుడు మినిస్టర్ ఆయనకు 75 ఏళ్ళు ఉన్నా కానీ ఎంతమంది వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ కోపడకుండా నిదానంగా వాళ్ళ సమస్య తెలుసుకొని ఏ విధంగా సమస్య క్లియర్ చేయాలని అనే ఆలోచనతో ఈరోజు కూడా ఆయన రాజకీయంలో నడుస్తున్నాడు. కాబట్టి మనకి ఏ నాయకుడైతే బాగుంటాడో ఆ నాయకుడికి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో అన్ని మున్సిపల్ వార్డులు కూడా మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పారదర్శకంగా అందరికీ సులభతరంగా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలన్నింటినీ ప్రతి ఇంటి గడపకు ప్రతి ఒక్క అర్హుడికి అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మన నంద్యాలకు సంబంధించి మన మంత్రివర్యులు ఒక కురువృద్ధుడిగా, అజాతశత్రువుగా, ఎంతో అనుభవజ్ఞులుగా ప్రతి చిన్న అంశం మీద పరిపూర్ణమైన అవగాహన కలిగి సహకారాలు అందించడానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ వార్డుకు సంబంధించి మౌలిక వసతులన్నీ పరిపూర్ణంగా సాధ్యమైనంత వరకు అన్ని సమయాలు అందుబాటులో ఉండి సచివాలయ వ్యవస్థ ద్వారా అందించగలుగుతున్నాం సార్. ఇంకా చిన్న ఏదన్నా మార్పులు, అభివృద్ధికి సంబంధించిన ఇంకా ఏదైనా మార్గనిర్దేశకాలు అందిస్తే మీ ద్వారా సాధ్యమైనంత త్వరగా ప్రజలకు అందించి మా వంతు బాధ్యత నెరవేర్చగలమని తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు GST మీద చాలా చాలా రకాల వాటిని చేయడానికి అందరికీ ఒక మధ్యతరగతి కుటుంబం కానీ పేద కుటుంబం కానీ రైస్ కార్డు ఎంత, ఇతర సంక్షేమ పథకాలకు దాని యొక్క పాత్ర మనకందరికీ తెలుసు.
చరిత్రలో 1983-84 నుంచి మన శ్రీశైలం నీళ్లు నిల్వ చేసుకుంటా ఉన్నాం ప్రాజెక్టులో. అప్పటి నుంచి ఇంతవరకు చూసుకుంటే కూడా ఇంత వేస్ట్ వాటర్ సముద్రంలో ఎప్పుడూ కలవలేదు. కొన్ని వేల టీఎంసీలు సముద్రంలో పోయినాయి. 2000 టీఎంసీలు ఎంతో పోయినాయని చెప్పి 2350 టీఎంసీలు నీళ్లు సముద్రం పాలైపోయినాయి. కాబట్టి మళ్ళీ ఇవన్నీ మనం ఈ నీళ్ళన్నీ మన ప్రాంతం నుంచే పోతా ఉన్నాయి. నంద్యాల తలాపు నుంచే పోతా ఉన్నాయి. కేసీ కెనాల్ మన తలాపు మన ఇండ్ల మధ్య నుంచి పోతా ఉంది. ముందు మన ఇంట్ల మధ్య నుంచి పోతా ఉంది. గాలి నగర్ మన దగ్గర నుంచి పోతుంది. ఒక హంద్రీనీవా మన నెత్తిపై నుంచి పోతా ఉంది. మన ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకున్నాం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత. వెలుగొండ రిజర్వాయర్ నుంచి నీళ్ళు వచ్చినాయంటే మనకి ఎట్లా వచ్చినాయి? ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు ఏర్పాటు చేశాడు మహానుభావుడు. మళ్ళీ బనకచర్ల ఆ ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల తీసుకొచ్చి మనకు నీళ్ళు ఎప్పుడు వస్తాయని చెప్పి ఆయన బనకచర్ల నీళ్ళు తీసుకొచ్చి మనకు నిప్పుల వాగులు కలిపితే నిప్పుల వాగు కుందులో కలిస్తే కుందుకు కేసీ కెనాల్ రెండు ఒకటి మనకు ప్రవహిస్తూ ఉన్నాయి. మరి ఈ ప్రాంతం మంచి ప్రాంతం, మన రాయలసీమ జిల్లాలోనే మంచి జిల్లా కానీ నంద్యాల జిల్లా. ఎందుకంటే ఎక్కువగా వ్యవసాయం ఉండే జిల్లా మన జిల్లా. మనం గతంలో ఏ రకంగా ఉన్నామో ఇప్పుడు ఏ రకంగా ఉన్నామో మనం ఆలోచించుకోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆడబిడ్డలు మీరు మీ కుటుంబ పోషణ, కుటుంబ బాధ్యత మీకు బాగా తెలుసు. ఈరోజు కుటుంబాన్ని మోయాలంటే మీరే, ఆ భారం అంతా మీ నెత్తి మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈరోజు ఉచితంగా బియ్యం ఇస్తా ఉంది. ఆ బియ్యం ఇచ్చేదానికి మీకు ఇప్పుడు రోజు మనం స్మార్ట్ కార్డ్ అంటే ముద్దుగా చిన్నగా ఉండే కార్డు మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా పెట్టుకొని పెద్ద కార్డు మేము ఈ స్మార్ట్ కార్డు కొంచెం ఆడబిడ్డలు కూడా చూపారు. ఈ స్మార్ట్ కార్డులో ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ ఎవరి ఫోటో కానీ లేదు. ఇంతకుముందు ఉంటే అవి మన ఆస్తి పత్రాల్లో కూడా జగన్ ఆయన ఫోటో వేసుకున్నాడు. మీకు అందరికీ తెలుసు. మీ నాయనగారితో, మా జేజీ నాయనగారితో, మా ముత్తాతలు మనకి ఇచ్చిన ఆస్తుల మీద కూడా ఆయన పాస్బుక్లు ఇవ్వమంటే ఆయన ఫోటో వేసుకున్నాడు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం ఎమ్మెల్యే మూడు సింహాలు తప్పించి మనం ఏం వేయలేదు. ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. మన సొమ్ము కాదు ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. స్మార్ట్ కార్డు ఏర్పాటు చేశారు. కాబట్టి నేను ముఖ్యంగా కోరేది ఏమంటే స్మార్ట్ కార్డులో మీరు బియ్యం తీసుకోండి. సన్న బియ్యం ఇస్తా ఉంది ప్రభుత్వం. బియ్యము మళ్ళీ మీరు బియ్యం దీన్ని మీరు తీసుకోకుండా మళ్ళీ ఎవరికైనా అమ్మినారనుకోండి, దళారీలకు వస్తారు బ్రోకర్లు, మేము ఆ బియ్యం అమ్మమని అమ్మితే ఇది తెలిసిపోతుంది మీరు అమ్మినట్టు.
మళ్ళీ మీరు అమ్మినట్టు తెలిసిపోతే మన ప్రభుత్వం ఇస్తుంది, కోటా తగ్గించేస్తుంది. కోట తగ్గితే బియ్యం రాదు. కాబట్టి అది జాగ్రత్తగా మీరు అమ్ముకోకుండా మీ కుటుంబం కోసం, మీ కుటుంబ పోషణ కోసం కొన్ని లక్షల మందికి ఉపాధి చేస్తున్నారు. కొన్ని వేల కొన్ని లక్షల కుటుంబాలకు ఈరోజు ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈరోజు ఆ రోజు సన్న బియ్యం ఇస్తామని చెప్పినాం. మంచి సన్న బియ్యం కర్నూలు సోనాలు కానీ నంద్యాల సోనా కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను రంగప్రసాద్ బాగా తెలుసు, ఆ వ్యాపారం చేసేవాడు. కానీ బియ్యం చూసినాం కదన్నా, సన్నగా ఉన్నాయి కదా, సన్నగా ఉన్నాయి కదా, బాగున్నాయి సన్నగా.
సన్నగా ఉన్నాయి, బాగున్నాయి.
ఇప్పుడు చీటీ తిన్నాం మా ఇంట్లో సన్న బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి కాబట్టి ఇవన్నీ మీరు బిడ్డలు మీరు అమ్ముకోకుండా తల్లారా, దానివల్ల ఏమొచ్చేది, మీరు ఎవడు వస్తాడు దళాలు, మీ ప్రభుత్వం ఉచిత ఉందని 5 రూపాయలకు 6 రూపాయలకు అమ్ముకుంటారు.
6 రూపాయలకి
మీకు అవసరాలు ఉండొచ్చు, కానీ మీ కుటుంబానికి అవసరం బియ్యం కదా. ఈ తిండి లేనిది ఏంది? గతంలో ఎన్టీ రామారావు గారు కూడా ముందుగా ఆయన 2 రూపాయలకే ప్రవేశపెట్టాడు. ఆ రోజుల్లో 2 రూపాయలు బియ్యం అంటే ఎంతో మహా గొప్ప. ఆ రోజుల్లో అంత జొన్నలు సొజ్జలు మనం రాగులు తినేవాళ్ళం మనం. అలాంటిది మనం మార్పు వచ్చిన తర్వాత, ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత, కాలువలు వచ్చిన తర్వాత, నీళ్ళు వచ్చిన తర్వాత ఈరోజు బియ్యం పెట్టుకున్నాం. మనం ధాన్యం సంపాదించుకుని పెట్టుకోవడానికి కూడా గోడౌన్లు వచ్చినాయి మనకు. లేకుంటే ఇండ్లలో పాత్రలు పెట్టుకుని పాత్రలు పెట్టుకుంటున్నాం. ప్రతి ఇంట్లో పాత్రలు ఉండేటివి పాత రోజుల్లో, ఆ పాత్రలు పోయిన స్టాక్ పెట్టుకోనికి. కానీ ఇప్పుడు అన్ని గోడౌన్లు వచ్చేసినాయి. ప్రతి గ్రామంలో కూడా వచ్చినాయి, ప్రతి గ్రామంలో పెట్రోల్ బంకులు వచ్చేసినాయి. మనం ఆలోచన చేసినామా? కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పనులు చేస్తూ ఉంది. ప్రభుత్వంతో కొంత మనం కూడా మీరు చేతులు ఇవ్వాలా, ఇచ్చి ప్రభుత్వాన్ని ఆదుకోవాలా. ఈరోజు ఇవన్నీ మీరు తెలుసుకోవాలని ఈరోజు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ స్మార్ట్ కార్డులు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. పెట్టుకొని వచ్చిన బియ్యాన్ని మీరు దాచుకొని మీ కుటుంబ పోషణ కోసం, మీ పిల్లల చదువు కోసం మీరు పెట్టుకోండి. పిల్లలు ఉండాలి కదా, దానివల్ల వచ్చే 5 రూపాయలు 6 రూపాయలు ఏమి కాదమ్మా. కాబట్టి మీరు తెలుసుకోవడానికి ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వంలో ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మీరు సద్వినియోగం చేసుకుని ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు, మరి ముఖ్యంగా చిన్న చిన్న మీటింగ్ హ్యామ్లెట్లలో మీటింగ్ పెట్టాలి, ప్రజలకు తెలియజేయాలి. ఆయన చెప్తున్నట్టు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికలు పెడతామనేది కాకుండా దీన్ని మీరు తెలుసుకొని 10 మందికి తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు ఉన్నారు సచివాలయాలు 5 మంది 6 మంది ఉన్నారని చెప్పినారు. అదే ఇలా పని లేదు కాబట్టి కమిషనర్ డివైడ్ చేసినట్టున్నారు. ఇంకా ఖాళీగా ఉంటారు. ఎందుకంటే రోజుకు ఇది 10 మంది 10 మంది 10 ఇండ్లు తిరిగితే ఇన్ని 100 ఇండ్లు అయిపోతాయి రోజు. ఈ పొద్దున్న చూస్తే మళ్ళీ మీరే చూస్తారు, పొద్దున్న వేస్తే మళ్ళీ ఇల్లే కనపడతారు మాకని తిట్టుకోకుండా. ఎందుకంటే వాళ్ళు ఈ వార్డులోనే ఉంటారు కదా, మనకు ఉండేది వార్డులో ఒక 100-150 ఇళ్ళు ఉంటే 150 ఇళ్ళు రోజు తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు వేరే పని కూడా నేర్చుకోవడానికి ఆ అమ్మాయి కానిస్టేబుల్ సెల్యూట్ పెట్టమని కానిస్టేబుల్ పోలీసులు అట్లా కొడతారమ్మా సెల్యూట్. నువ్వు ట్రైనింగ్ ఇవ్వలే, 2 weeks అయితే అడుగు మా కానిస్టేబుల్.
Sir, 2 weeks DPT
కాబట్టి ఇలానే చెప్పేది మీకు అట్లా హడావుడిగా ఉద్యోగాలు చేసినాడు ఆయన. మీరు ఉన్నారు ఇవ్వాలా ఇవ్వకూడదని చెప్పేది. కాబట్టి మీరు తెలుసుకోవాలా. అమ్మాయి ప్లానింగ్ కావాలంటే ప్లానింగ్ అంటే ఎంత టౌన్ ప్లానింగ్ చేయాలంటే చిన్న విషయమా, ఎంత అనుభవం ఉండాలి, ఏమి కదా అమ్మాయికి ఇచ్చేసినారు.
అనుభవం.
కాబట్టి నేర్చుకో.
నేర్చుకో. మీ నా దగ్గరకు వచ్చారు మీరు డిఎస్సిలో ఉన్న ఆడపిల్లలంతా మాకు ఉద్యోగాలకు తక్కువ జీతాలు వస్తున్నాయని. మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ బీఈడి ఎలక్షన్ ఎగ్జామ్స్ పెడతారు, prepare కానీ నెక్స్ట్ మంత్ అంట
Next month sir, TET November.
తల్లి. అప్పుడు మీతో మీకు మంచి జీతాలు వస్తాయి, అప్పుడు రాయండి మీరు.
ప్లానింగ్లో సివిల్లో బాగుంటుంది. ప్లానింగ్లో సివిల్లో ఏఈ పోస్ట్
అంటే వాళ్ళ ఇష్టం, చదవాలి మరి. చదివి మరి దాన్ని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి పాస్ అయితే మరి ఎట్లా ఉద్యోగం ఉంది కాబట్టి
చేసుకో.
Continue.
Attempt చేస్తూ ఉంటే మంచిదే, సెలెక్ట్ అయితే మంచిదే. కాబట్టి ఈ రోజు అవకాశం కల్పించినందుకు మిత్రులు సుబ్బలక్ష్మి గారికి, మరి ఇక్కడ ఉన్న మజీద్ గారికి ప్రత్యేకంగా మీ అందరి దర్శన భాగ్యం కూడా చాలా సంతోషం తల్లి.